శ్రీ గురుభ్యో నమః. చైత్రపురాణం 30వ రోజు 30వ అధ్యాయం. ఈ అధ్యాయంలో త్రిజటా స్నాన విధానాన్ని తెలియజేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మునులందరూ సూత మహర్షిని శంభుడు అనే బ్రాహ్మణుడు కర్కసుడు అనే బోయవాడికి చెప్పిన 3 రోజుల పాటు తప్పక చేయవలసిన త్రిజటకు ప్రీతి కలిగించే ఆ త్రిజటా స్నానం గురించి వివరంగా చెప్పండి అని అడిగారు. సూతుడు, మహర్షులారా, చక్కగా అడిగారు. నేను చెప్పే మాటలు వినండి. శ్రీరామచంద్రుడు తండ్రి ఆజ్ఞను పాటించడం కోసం అడవికి వెళ్ళాడు. ఆ పంచవటిలోనే సీత రావణునిచే అపహరించబడింది. రావణుడు ఆమెను తీసుకువెళ్ళి అశోకవనంలో కూర్చోబెట్టాడు. ఆమెను రక్షించడం కోసం వేల మంది రాక్షసులను నియోగించాడు రావణుడు. ఆ రాక్షసులలో ఒక రాక్షసి ఈ త్రిజట. ఈమె సౌమ్యమైన రూపము కలిగి అనురాగపూరితంగా మాట్లాడే స్వభావం కలది. అశోకవనంలో ఇతర రాక్షసులందరూ రావణుని ఆజ్ఞ ప్రకారంగా సీతమ్మను అనేక విధాలుగా బాధిస్తున్నారు. ఆ రాక్షసుల బారి నుండి ఈ త్రిజట తన మాటలతో సీతమ్మ బాధను పోగొట్టేది. ఆమెను బాధించవద్దని ఆ రాక్షసులకి చెప్పేది. ఆ రాక్షసుల వలన కలిగే భయాన్ని ఈ త్రిజట పోగొట్టేది. నిరంతరం ఈమె సీతామాతను అనుసరిస్తూ ఉండేది. సీతమ్మకు రాముడు వచ్చి నిన్ను తీసుకువెళ్తాడు అని ఊరడింపు మాటలు చెప్పి ఆమెను సంతోషపెట్టేది. ఆ తర్వాత చాలా కాలానికి రాఘవుడు వానరులతో కలిసి వచ్చాడు. శుభప్రదమైన రామేశ్వరం దగ్గర రాళ్లతో సముద్రం మీద వంతెన కట్టాడు. ఆ వంతెన ద్వారా లంకాపట్టణంలోకి ప్రవేశించాడు. వేగంగా దారుణమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో శ్రీరాముడు బంధుమిత్రులందరితో సహా రావణుని కూడా సంహరించాడు. విభీషణునికి లంకారాజ్య పట్టాభిషేకం చేశాడు. తరువాత లంకలో సీతను చూశాడు. ఆమెను అగ్నిప్రవేశం చెయ్యమని ఆదేశించాడు. అగ్నిలో దూకిన సీతని అగ్నిదేవుడు పైకి తెచ్చి, ఈమె మహాపతివ్రత, మిక్కిలి శుభాలను కలిగిస్తుంది అని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు సీతామాతను తన ఒడిలో కూర్చోబెట్టుకుని పుష్పక విమానమెక్కి ప్రకాశించాడు. అప్పుడు సీతాదేవి త్రిజట తనకు చేసిన సహాయం, తనను ఓదార్చిన విధానం అన్నీ రాముడికి చెప్పింది. వెంటనే శ్రీరాముడు ప్రసన్నమైన ముఖం కలవాడై త్రిజటతో, నేను చెప్పే మాటలు విను, అవి నీకు శుభాలను కలిగిస్తాయి. కార్తీక మాధవ మాఘ చైత్రములు అనే 4 మాసములలోనూ, అంటే కార్తీక మాసం, మాధవ మాసం, మాఘమాసం, చైత్రమాసం, మాధవ మాసం అంటే వైశాఖ మాసం అన్నమాట. ఈ 4 మాసాలలోనూ స్నానములు పూర్తి చేసుకుని తరువాత 3 రోజులు నువ్వు ప్రీతి చెందటం కోసం మళ్ళీ స్నానం చేయాలి. ఆ విధంగా అందరూ 3 రోజులు స్నానాలు చేస్తారు. అలా నీ ప్రీతి కోసం స్నానం చేసిన వాళ్ళు మాత్రమే వాళ్ళు 4 మాసాలలో చేసే స్నాన వ్రతాల వలన కృతకృత్యులవుతారు. ఒకవేళ నీ పేరుతో చేయవలసిన ఈ స్నానాలు ఎవరైనా చేయకపోతే వాళ్ళు చేసిన నెల రోజుల స్నానాలు నిష్ప్రయోజనమైనవైనవై అవుతాయి. అంటే అవి నిష్ప్రయోజనమైపోతాయి. పూర్ణిమ నుండి 3 రోజుల పాటు ఎవరు ఈ స్నానాలు చెయ్యరో వాళ్ళు వాళ్ళు చేసిన స్నానముల వలన కలిగే ఉత్తమత్వాన్ని పొందరు. ఇంతకు ముందు చేసిన స్నాన ఫలితాన్ని పొందలేరు. పైగా వ్రతం మధ్యలో ఆపిన దోషాన్ని మూటగట్టుకుంటారు. కనుక పై 4 మాసాలలోనూ స్నానం చేసిన వారు త్రిజట యొక్క ప్రీతి కోసం ఈ 3 రోజుల స్నానాన్ని తప్పక చేసి తీరాలి అని చెప్పాడు. ఈ విధంగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఈ చైత్రమాస మహత్యాన్ని వివరించాడు. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని 30వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహంతో మనం ఈ చైత్ర పురాణాన్ని సంపూర్ణం చేసుకున్నాము. ఆ సీతారామచంద్రుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.